అరుణోదయ కాలపు శుభములు కలుగునుగాక. ప్రియ స్నేహితులారా, నీవు శపించబడిన వాడవని, శపించబడిన దానవని, నీ యొక్క అతిక్రమ క్రియల ద్వారా నీకు ఈ యొక్క నష్టము, వేదన కలుగుతూ ఉన్నదని నీవు ఏనాడు భావించవద్దు. ఎవరైతే వారి యొక్క జీవితాలలో ఎదుగుదల లేక, ఆశీర్వాదము లేక, శాపము అనేటువంటిది వారి జీవితాల్లో చోటు చేసుకున్నదని భావిస్తూ ఉన్నారో, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ స్నేహితులారా, మన శాపములన్నిటినీ భరించడానికి, సహించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన శిరస్సు మీద ముండ్ల కిరీటము పెట్టుట ద్వారా, ఆ రక్తము కారుట ద్వారా, ఆ రక్తము ఏరులై పారుట ద్వారా మన శాపములన్నీ యేసయ్య కొట్టివేసి ఉన్నారు. మన శాపములను ఆయన భరించుటకే ఏ పాపము చేయని ఆయన శాపగ్రాహిగా మారిపోయి ఉన్నాడు. ఇక నీ మీద శాపము లేదు. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారి శాపములన్నీ యేసయ్య కొట్టివేసి నూతన సంతోషము, ఆనందము, సమృద్ధి అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. మన శాపములను కొట్టివేయుటకు ఆయనకు మాత్రమే అధికారము ఉంటున్నది. ఎందుకంటే ఆయన మాత్రమే మన శాపముల కొరకు సిలువలో బలి అయి ప్రాణము పెట్టి ఉన్నారు. God bless you. మన దేవుడు శాపమును ఆశీర్వాదముగా మార్చును. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనము.